sullurpeta పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆయన ముందుగా స్థానిక సరసమ్మ కట్టపై ఉన్న అంగన్వాడీ స్కూలును తనిఖీ చేయడం జరిగింది. అనంతరం అక్కడ నుండి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలకు వెళ్లి అక్కడ కూడా విద్యార్థుల కోసం సిద్ధం చేసి ఉన్న భోజనాలను తనిఖీ చేసి అందులోని లోటుపాట్లను గుర్తించి సరిచేయాలని హెచ్చరించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడుతూ ప్రభుత్వం పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందిస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ ఆహారాన్ని తినడం వల్ల విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు.
ఇవి బియ్యం కాదు, ఇవి బియ్యం కాదు, రైతు పండించిన పంట కాదు, మనిషి తయారు చేసిన పదార్థం. ఒక మూడు రకాల విటమిన్స్ ఉంటాయి దీంట్లో. బియ్యం పొడి అది మిక్స్ చేసి తయారు చేస్తారు. కిలోకు పది గ్రాములు ఉంటాయి అందాజుగా. అవి మీరు ఇంట్లో ఇచ్చే బియ్యంలో కూడా ఇస్తున్నారు వన్ ఇయర్ నుంచి. వాటిలో కూడా కొద్దిగా వెతికితే దొరుకుతాయి మీకు. ఫ్రీ బియ్యం ఇస్తున్నారు కదా ఆటోలో వచ్చి, ఆ బియ్యంలో కూడా ఉన్నాయి, ఇవి ఉంటాయి. ఒక వన్ ఇయర్ నుంచి ఇస్తున్నారు. అంతకుముందు ఓన్లీ అంగన్వాడీస్ మిడ్ డే మీల్స్లో మాత్రమే ఇచ్చేవాళ్ళు. వన్ ఇయర్ నుంచి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో కూడా ఇస్తా ఉన్నారు, అంటే ఫ్రీ బియ్యంలో కూడా. ఇప్పుడు ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్కు అన్నిటి కూడా ఇవే బియ్యం ఇస్తా ఉన్నారు. ఇంతకుముందు రెండు రకాలు ఉండేటివి, సార్టెక్స్ రైస్, ఫోర్టిఫైడ్ రైస్ అని, గ్రీన్ ట్యాగ్, వైట్ ట్యాగ్. మనకు ఇక్కడికి గ్రీన్ ట్యాగ్లు వచ్చేటివి, బయట అమ్మేటివి కానీ హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా వైట్ ట్యాగ్ బియ్యం పోయేటివి. ఇప్పుడు అన్నీ గ్రీన్ ట్యాగ్, ఇంకా వైట్ ట్యాగ్ అనేది లేదు ఏపీ స్టేట్లో. అట్లా ఈ బియ్యం, ఈ folic acid, vitamin B twelve, iron బియ్యం పొడితో తయారు చేసిన పదార్థం. ఇది కరిగిపోతుంది అన్నం ఉడకబెట్టినప్పుడు, చేతికి మెతుకులాగా దొరకదు, మెతుకులాగా చేతికి దొరకదు అనమాట. బియ్యం పొడి ఇదే తయారు చేస్తారన్నమాట. ఇది చాలా మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. విటమిన్స్ ప్రభుత్వం మీకు తెలియకుండానే చాప కింద నీరులా మీ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది. అది అందరూ కూడా అవేర్నెస్ కావాలా. మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పండి, అన్నం ఉడకబెట్టినప్పుడు అట్టేసురు పోసి సరికి సరి నీళ్ళు.
అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు వెళ్లి అక్కడ వంటశాలను పరిశీలించారు. ఇక్కడ కూడా విద్యార్థుల కోసం సిద్ధం చేసి ఉన్న భోజనాన్ని ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి స్వయంగా రుచి చూడడం జరిగింది.
అక్కడ ఉన్న స్టోర్ రూమును పరిశీలించారు. వార్డెన్ను పిలిపించి విద్యార్థులకు చికెన్ ఎన్ని గ్రాములు పెడుతున్నారని అడిగిన ప్రశ్నకు తడబడటంతో ఇకపై ఇక్కడ మెనూ బోర్డు ఫ్లెక్సీ వేయించి తగిలించాలని హెచ్చరించారు.
ఇంకా పెద్ద పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలకైతే వన్ సెవెంటీ ఫైవ్ పెట్టాలి ఒక పూటకు, ఫార్టీ ఫైవ్ చిన్నపిల్లలకు, మళ్ళీ ఇంకా చిన్న పిల్లలకి ఫార్టీ ఫైవ్, ఇంటర్మీడియట్ పిల్లలకు ఫిఫ్టీ. ఇది ఏడు రోజులు. ఏడు రోజులు అంటే మూడు వందల యాభై గ్రాములు. మూడు వందల యాభై గ్రాములు అంటే one seventy five one seventy five two times పెడతాం కాబట్టి మరి ఆ లెక్కాచారం ప్రకారం రావాలి కదమ్మా మనకు.
క్యాల్కులేట్ చేసి ఉంది సార్.
మరి వన్ ట్వంటీ అంటుంది కదమ్మా, ఎట్లా ఇంకా నేనేం మొత్తుకోవాలా? ఇప్పుడు వాడు మీరు ఉండరు, వా అతను వస్తాడు చికెన్ తీసుకొని వన్ ట్వంటీ గ్రాముల ప్రకారం వెయిట్ తీసుకుంటుంది ఈమె, అంటే అప్పుడు నష్టపోతా ఉన్నారు కదా.
అవును సార్. అవును సార్. అది
ఉంటే ఏం లాభం అంటున్నా. ఒక ఫ్లెక్సీ చేసి తగిలియండి అమ్మా, తగిలించి ఫోటో పంపించండి నాకు నెంబర్.
ఖచ్చితంగా పంపిస్తా, ఖచ్చితంగా సార్.
నాకు ఈ ఈ ఇది ఫ్లెక్సీ ప్రిస్క్రైబ్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు జిఓఎంఎస్ నెంబర్ ఎయిట్ మొత్తం ఏపీ స్టేట్ అంతా ఇచ్చారు, అదే ఫాలో అవుతా ఉన్నారు అట్ ప్రజెంట్.
సార్ ఖచ్చితంగా.
నాకు ఆ ఫ్లెక్సీ ఒకటి వేయండి మేడం, చూసుకుంటా ఉంటాను. నెలకొకరు మారుతూ ఉంటారంటే ఇబ్బంది కదా. అదే ఫ్లెక్సీ ఉంటే కానీ అన్ని చూసుకొని ఓహో ఇది దీంట్లో ఏదైనా కానీ అమ్మా, ఏదైనా కానీ ఇది ఏడు రోజులకు సంబంధించింది, ఇది ఏడు రోజులకు సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్, షుగర్ ఎంత ఉంది? పద్నాలుగున్నర గ్రామ్ గ్రాము మూడు నాలుగు తరగతి పిల్లలకి, అంటే మనకు లేరు వాళ్ళు వదిలేసేది. ఇక్కడ ఎంత ఉంది షుగరు? ఇరవై గ్రాములు. పెద్ద పిల్లలకు ఇరవై ఐదు గ్రాములు. ఇరవై గ్రాములు అంటే ఏడు రోజులకి ఎంత? నూట నలభై గ్రాములు. నూట నలభై గ్రాములు మనం ఎప్పుడెప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయాలి? ఇప్పుడు డైలీ పాలు ఇస్తాం, ఆ పాలు ఇరవై గ్రాములు కలపాలి మేము. పెద్ద పిల్లలకు ఇరవై ఐదు గ్రాములు. ఇది ఒక సిస్టమ్, ఇది ప్యాటర్న్. ఇది ఇది మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. ఇది ఫాలో కాకపోతే పిల్లలు నష్టపోతారు. వాడిదే ఉంది వెండర్ది, వాడు బిల్లు చేసుకుంటా ఉన్నాడు. మీరు వన్ ట్వంటీ గ్రామ్ చికెన్ ఇస్తే అట వన్ ఫిఫ్టీ సెవెన్ గ్రామ్ ఇవ్వాలా టెన్త్ లోపల పిల్లలకు, ఇంటర్మీడియట్ పిల్లలకు వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్ ఇవ్వాలా. అది సిస్టము. మీరు అది అర్థం చేసుకోవాలా. మీరు లేదు మాకు వన్ ట్వంటీ గ్రామ్ ఇదంతా తలకాయ నొప్పి తల్లి, మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ పెద్ద ఇష్యూస్ ఇవి. ఇవి ఎంత ఒక మీటింగ్ పెట్టుకోవాలా, మీరంతా అందరికి చెప్పాలా, ఒక ఫ్లెక్సీ తగిలించుకోవాలా. దాంట్లో బాబు మాకు మాకు ఫిఫ్టీ గ్రామ్స్ పెద్ద పిల్లలకి ఇవ్వాలా రోజుకు, అంటే మూడు వందల యాభై గ్రాములు. అంటే నువ్వు ఇప్పుడు తేవాల్సింది ఒక్కొక్క పిల్లోనికి డెబ్బై ఐదు గ్రాములు, నూట డెబ్బై ఐదు గ్రాములు. ఎంతమంది ఉన్నారు ఇంటర్మీడియట్ పిల్లలు? అన్ని నూట డెబ్బై ఐదు గ్రాములు. టెన్త్ లోపల పిల్లలు, ఫిఫ్త్ టు టెన్త్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? అంతా.
ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా అందిస్తున్న ఆహార సదుపాయాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అనేది తనిఖీలు చేయడం మా బాధ్యత అని తెలియజేశారు.
గూడూరు, అలాగే మన నాయుడుపేట అన్ని తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు sullurpeta ఈ నియోజకవర్గంలో టౌన్లో కొంచెం తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది national food security act two thousand థర్టీన్కి లోబడి ఈ ఏపీ స్టేట్లో పనిచేస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఒక ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తామండి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ఆ ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తుందండి. దాంట్లో ప్రధానంగా సివిల్ సప్లైస్, ఈ మన రైసు, దాలు, షుగరు ఇలా ఆ వినియోగదారులకు కొన్ని సబ్సిడీ, కొన్ని ఉచితం ఇచ్చే ఒకటి. రెండవదిగా ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థ, దాంట్లో లాక్టేటింగ్ అండ్ ప్రెగ్నెంట్ అండ్ చిన్నపిల్లలకు ఇచ్చే వస్తువులు అయితే ఏంటి, టేక్ హోమ్ రేషన్ అయితే ఏంటి, ఇచ్చే భోజనాలు అయితే ఏంటి, సక్రమంగా మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా అనే విషయాల మీద కూడా మేము తనిఖీలు చేస్తాం. మూడవదిగా mid day meals and welfare hostels, మధ్యాహ్న భోజన పథకము. మనం ఇప్పుడు కొత్తగా మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, ఈ పథకము, అలాగే welfare hostels, all welfare hostels, S C, S T, B C, minority, ఇక ఏపీ మోడల్ స్కూల్స్, జ్యోతిరావు పూలే, ఇట్లా అంబేద్కర్, ఇట్లా అన్నీ కూడా వాటి మీద అక్కడ మెనూ ప్రకారం వడ్డిస్తున్నారు లేదా, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇవన్నీ కూడా చెక్ చేస్తాం. దాని తర్వాత చివరిగా పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి మొదటి డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయల పథకం, అలాగే గర్ల్ బేబీ అయితే కన్నా రెండో డెలివరీకి ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం. ఈ పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. ఏపీ స్టేట్లో మేము తనిఖీలు చేస్తాం. ఎక్కడైనా సరే ఆ అధికారులు కక్కుర్తిపడి కొంచెం వాళ్ళు ఏదో సంపాదించుకోవాలని ఈ హాస్టల్స్లో, అంగన్వాడీస్లో ఇట్లా ఏదైనా పొరపాటు చేస్తే కనుక సుమోటోగా తీసుకొని కేసులు పెట్టే రైట్ ఉంది మాకు. అలాగే ఫైన్లు వేస్తాం. అలాగే వాళ్ళకు సస్పెండ్ చేయమని చెప్పేసి దానికి సంబంధించిన D G R O, district grievance redressal officer, A P state food కమిషన్కు joint కలెక్టర్లు ఉంటారండి. వాళ్ళకు మేము కంప్లైంట్ చేసి వాళ్ళ ద్వారా సాక్ష్యాధారాలు చూపించి వాళ్ళ ద్వారా మేము యాక్షన్ తీసుకునే దానికి మేము దోహదం చేస్తాం. ఈరోజు మేము ఈ మన తిరుపతి డిస్టిక్లోని గూడూరు ప్లస్ sullurpeta నియోజకవర్గాల్లో కొన్ని హాస్టల్స్, అంగన్వాడీస్, ఈ మన మిడ్ డే మీల్స్ ఇచ్చే హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్, కొన్ని రేషన్ షాప్స్ ఇవన్నీ చూసాం. దాదాపు చిన్న చిన్న మైనర్గా మిస్టేక్స్ ఉన్నాయి తప్ప పెద్దగా లేవు. అలాగే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఎవరైనా సరే వీడియోల రూపంలో సాక్ష్యాధారాలు ఏమైనా తప్పులు జరిగినటివి పెట్టగలిగితే కన్నా మేము తక్షణమే విజయవాడ నుంచే మేము చర్యలు తీసుకుంటాం. దానికి గాను ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాం, nine four nine zero double five triple one seven నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే కన్నా మేము చర్యలు తీసుకుంటాం. అందరికి కూడా నేను చెప్పేది, అధికారులందరికీ కూడా ఈ భోజనాలకు సంబంధించినట్టండి, ఆ ఆకలి మరణాలు ఉండకూడదని national food national food security act చెప్తుంది. దానికి ఎక్కడ కూడా తూట్లు పడవద్దండి. అధికారులు ఏ చిన్న విషయాల్లో కూడా ఇవి ఎక్కడెక్కడో ఏమేమో ఆడలంచాలు జరుగుతా ఉన్నాయి, ఈడ జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ అదే అదంతా మనకు అనవసరం అండి. ఇది అన్నాలండి, భోజనాలు, కడుపుకు పెట్టే తిండి. ఈ తిండి విషయంలో చిన్న చిన్న పిల్లలండి, పేద పిల్లలు, మన గవర్నమెంట్ స్కూల్స్కి ఏం కార్లు వేసుకొని రారు, అంగన్వాడీ సెంటర్స్కు పెద్ద పెద్ద వెహికల్లో ఏం రారు, హాస్టల్స్లో పేద పిల్లలు ఉండేది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, వాళ్ళకు వాళ్ళ కడుపు కొట్టి అందులో మిగిలించుకొని అందులో ఆ చికెన్ ఉంటుంది, వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్ పెట్టాలా పోస్ట్ మెట్రిక్ పిల్లలకు ఒక పూటకు, రెండు పూటలు పెడతారు వారంలో. అట్లా కాకుండా వాళ్ళు నూట పది నూరు పెట్టి ఆ డబ్బులు మిగిలించుకొని బాగుపడరండి. ఆ విషయం బాగా అర్థం చేసుకోండి. అందరూ కూడా సహకరించండి. అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండండి.